సో మ్యామ్, లేడీస్ విషయంలో స్టార్టింగ్ నుంచి మాట్లాడుకుంటే, సో పిల్లలు ఇప్పుడు ఈవెన్ 7th class 8th class పిల్లలు కూడా మెచ్యూర్ అయిపోతున్నారు. పేరెంట్స్ చాలా టెన్షన్ పడుతున్నారు. సో 5th class దాటితే చాలు ఏ టైంలో మెచ్యూర్ అయిపోతుందో పాప ఏంటి అని. అంటే అంత ఎర్లీ వయసులో ఆడపిల్లలు మెచ్యూర్ అవడం వల్ల వాళ్ళ ఈ హెల్త్ ప్రాబ్లమ్ ఏమైనా ఉందా, లేకపోతే ఏమైనా ఇబ్బందులు వస్తాయా? అంటే ఇంతకుముందు జనరేషన్కి ఇప్పటికి చాలా ఎర్లీ స్టేజ్లో అవ్వడం వల్ల ఏమన్నా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందా ఫ్యూచర్లో వాళ్ళ లైఫ్లో?
ఖచ్చితంగా. చాలా ఎర్లీ ఏజ్‌లో పీరియడ్స్ మొదలైనప్పుడు అటు మానసికంగా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. అటు శారీరకంగా కూడా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఈ పీరియడ్స్ అనేవి ఈ మధ్య కాలంలో చాలా ఎర్లీ రావడానికి చాలా కారణాలు ఉండొచ్చు. అందులో ప్రప్రథమంగా మనం చూసుకున్నట్టయితే స్థూలకాయం. చాలా వెయిట్ ఎక్కువైపోతున్నారు. అమ్మాయిలైనా, అబ్బాయిలైనా. దానికి వాళ్ళ లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్. బయట ఎక్కువగా తినడము, తిన్న దానికి తగ్గట్టుగా వ్యాయామం లేకపోవడము, స్కూల్స్‌లో స్పోర్ట్స్ ప్రోత్సహించకపోవడము, ఎక్కువ గంటలు కూర్చుని చదవడం, చదవడం, చదవడం.
అవును.
సో, ఇలాంటి ఒక లైఫ్ స్టైల్‌లో అండ్ ఇంట్లో కూడా అమ్మాయిలైతేంది, అబ్బాయిలైతేంది చాలా అపురూపంగా పెంచడం. చిన్న చిన్న ఇంటి పనులు కూడా చేయకుండా పెరగడం. ఎక్కడ చూసినా పని మనుషులు ఉండడంతో వాళ్ళకి బాధ్యతలు లేకుండా, అటు స్కూల్స్‌లో ఫిజికల్ ఎంకరేజ్ చేయట్లేదు. అటు ఇంట్లో కూడా పని లేదు. ఎంతసేపు కూర్చుని చదువుకోవడమో, లేకపోతే టీవీ చూడడమో, లేకపోతే మొబైల్ చూడడమో, అసలు బయట ఆడుకోవడం అనేది తగ్గిపోయింది. ఎందుకంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయాయి. చిన్న ఫ్యామిలీస్, టైం ఉండట్లేదు. బయటికి వెళ్తే మళ్ళీ ఒక కమిట్మెంట్. ఇప్పుడు నేను ఏదైనా క్లాస్‌లో జాయిన్ చేస్తే నేను తీసుకెళ్ళాలి, దింపాలి, తీసుకురావాలి, ఇలాంటివి చాలా ఉంటాయి. అదేవిధంగా హోమ్ కుకింగ్, ఇంట్లో వంట కూడా, వాక్ కూడా లేదు.
ఈవెన్ వాక్ కూడా లేదు, వీళ్ళు స్కూల్కి వెళ్ళడం లేదు, డ్రాప్ చేయడమే.
కరెక్ట్. అండ్ ఇంట్లో వంట కూడా చాలా తగ్గించేశారు. ఇలాబొరేట్ మీల్స్ ఏవైతే అమ్మమ్మలు, నానమ్మలు, మన మదర్స్ చేసేవాళ్ళు, అలా మీల్స్ అసలు చేయట్లేదు. వెరైటీస్ కూడా చేయట్లేదు. ఈ పూటకి ఇది సరిపోతుంది, ఇది అయిపోయింది. ఇంకా వేరే ఏదైనా చేయాలంటే ఈదర్ మేడ్ వచ్చన్నా చేయాలి, లేకపోతే బయట నుంచన్నా ఆర్డర్ చేసుకోవాలి.
ఆర్డర్ చేసి
సో క్యాలరీస్ వైజ్ కూడా హై క్యాలరీ ఫుడ్ బాగా అవైలబుల్ అయిపోతుంది. అయితే బయట నుంచి వచ్చిన ఫుడ్లో ప్రిజర్వేటివ్స్, యాడిటివ్స్, కలర్స్, కెమికల్స్, ఇలా ఎన్నో రకాల యాడిటివ్స్ అవన్నీ కూడా ఉంటాయి. అండ్ ఇప్పుడు కాస్మెటిక్స్, సోప్స్ అయితేనేమి, హౌస్ క్లీనర్స్ అయితేనేమి, డిష్ వాషర్స్ అయితేనేమి, ఎన్నో రకాల కెమికల్స్ మనకు తెలియకుండానే మన బాడీలోకి వెళ్ళిపోతున్నాయి. అదేవిధంగా మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్, దాంతోపాటు మీట్ అండ్ మీట్ ప్రోడక్ట్స్లో కూడా చాలా హార్మోన్స్ ఇంజెక్ట్ చేయడము, ప్రొడక్టివిటీ పెంచడం కోసము దానికి వాల్యూ రావడం కోసము, ఎక్కువ డబ్బులు సంపాదించడం కోసము, త్వరగా డబ్బులు సంపాదించడం కోసము హార్మోన్ యూసేజ్ కూడా చాలా పెరిగింది. మనము ఏదైనా కొనుక్కునేటప్పుడు అందులో హార్మోన్ ఉందా లేదా ఎవరు చెక్ చేయట్లేదు, అండ్ ఆ అవగాహన వచ్చినా కూడా అవలీలగా దొరికేవి తీసుకుంటున్నారు తప్పితే కొంచెం కష్టపడాలి, మనం విశ్లేషణ చేయాలి, క్వాలిటీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి, ఆర్గానిక్ తినాలి, దాని వైపు వెళ్ళాలి అని ఎవరు ఆలోచించట్లేదు.
తెలియదు కూడా పీపుల్‌కి. అవును.
ఎక్స్పెన్సివ్ అనుకుంటున్నారు కానీ at the expense of their health అని అనుకోవట్లేదు. అండ్ ఇలాంటి విషయాలు ఎన్నో కలుపుకుంటే ఈ ఈస్ట్రోజన్ లాంటి కాంపౌండ్స్ చాలా ఎక్కువ అయిపోయి, ఈ ఈస్ట్రోజన్ లాంటి కాంపౌండ్స్ వల్ల అండ్ స్థూలకాయం వల్ల, లైఫ్ స్టైల్ వల్ల, ఈ ఇన్యాక్టివిటీతోని ఎక్కువ ఫ్యాట్ టిష్యూ రావడం మూలాన కూడా ఎర్లీ పీరియడ్స్ అనేవి వస్తున్నాయి. అయితే మానసికంగా వాళ్ళ ఆ ఏజ్లో రెడీగా ఉండరు.
హ్మ్.
రెడీగా ఉండనప్పుడు వాళ్ళకి పీరియడ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి, వాళ్ళకి హైజీన్ గురించి చెప్పి, ఒక 8 years పిల్లకి హైజీన్ గురించి, మెన్స్ట్రువల్ హైజీన్ గురించి ఎలా మెయింటైన్ చేసుకోవాలి అవన్నీ చెప్పడం చాలా కష్టం. వాళ్ళకి ఏదో జబ్బు వచ్చేసిందని వాళ్ళు అనుకుంటారు తప్పితే వాళ్ళకి అవగాహన అనేది రాదు.
అవును.
అండ్ స్కూల్లో ఎలా ఉండాలి, ఇంట్లో ఎలా ఉండాలి, బయట వ్యవహారాలు ఎలా ఉండాలి, స్ట్రేంజర్స్తో ఎలా బిహేవ్ చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళు నేర్చుకునే ఏజ్ కూడా కాదది. మనం చెప్పేది మనం చెప్తాం, బట్ వాళ్ళు ఆకతాయితనంతో చాలా తోసిపుచ్చేస్తారు.
అవును.
ఇదే కాకుండా ఇలా మానసిక సమస్యలు కూడా ఉండొచ్చు. శారీరకంగా పీరియడ్స్ తొందరగా స్టార్ట్ అవుతే హైట్ అనేది కొంచెం తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
అండ్ వెయిట్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
అచ్చా! హైట్ విషయంలో కూడా ప్రాబ్లమ్ రావచ్చు.
ఎందుకంటే వన్స్ పీరియడ్ స్టార్ట్ కొంచెం హైట్ అనేది అంత ఈజీగా పెరగరు.
ఓకే.
సో అదొక మైల్ స్టోన్. అలా మైల్ స్టోన్స్ కూడా ఉంటాయి. జెనెటిక్గా వాళ్ళకి హైట్ ఉంటే తప్పితే కొంచెం మైల్ స్టోన్స్లో తగ్గుతాయి. అండ్ బోన్ ఏజ్ కూడా వాళ్ళకి మారిపోతుంది.
హ్మ్.
మెన్స్ట్రల్ సైకిల్ రాకముందు వచ్చిన తర్వాత బోన్ ఏజ్ కూడా మారుతుంది. వీటన్నిటితో పాటు వాళ్ళకి ముందు ముందు కూడా కొన్ని పీరియడ్స్తో సంబంధించిన ప్రాబ్లమ్స్ రావచ్చు.
హ్మ్.
అలాగే ఎక్కువ ఈస్ట్రోజన్ డిపెండెంట్ ప్రాబ్లమ్స్ రావచ్చు, లైక్ బ్రెస్ట్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ కూడా పెరగచ్చు.
ఓకే.
సో ఇవన్నీ కూడా ఈ మెన్స్ట్రల్ సైకిల్స్ని బేస్డ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వెదర్ it is ఎండోమెట్రియోసిసా, పీసీఓడియా, స్థూలకాయంతో సంబంధం ఉండొచ్చు, దాని తర్వాత ఫైబ్రాయిడ్సా, బ్రెస్ట్ క్యాన్సర్సా, ఇలా ఈస్ట్రోజన్ బేస్డ్ ప్రాబ్లమ్స్ కూడా హయ్యర్ ఇన్సిడెన్స్ ఉంటాయి.
హ్మ్.
అండ్ ఇది అంత ఈజీగా తోసిపుచ్చే ప్రాబ్లం కాదు. It's a very serious issue. And పేరెంట్స్కి ఖచ్చితంగా ఈ విషయం మీద అవగాహన అనేది ఉండాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
Because మీరు చైల్డ్నికి ఎంతసేపు ఆస్తులు పెడదామా, దాని తర్వాత చదివిద్దామా, వాళ్ళని ఈ ప్రెషర్ చేద్దామా, ఆ ప్రెషర్ చేద్దామా అనుకుంటారు. కానీ ఆరోగ్యరీత్యా ఏది మంచిదో అది చేయాల్సిన అవసరం పేరెంట్స్కి ఇప్పుడు ఎంతగానో ఉంది.